హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చూపించబోయే కొబ్బరి లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం పాలకోవాలా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు లడ్డు చేశారంటే ఎప్పుడు కొబ్బరి మిగిలినా ఇంట్లో ఇలాగే లడ్డు చేస్తారు, అంత బాగుంటుంది. పచ్చి కొబ్బరిలో పాలు పోసుకుని చేసుకుని ఈ లడ్డూలు పాలకోవా ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా నచ్చేట్టుగా ఉంటాయి. మీరు ఒక్కసారి లడ్డూ ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. లడ్డూ చేసుకోవడానికి తీసుకున్న కొబ్బరి యొక్క బ్రౌన్ పార్ట్ని తీసేయాలి. ఇలా బ్రౌన్ పార్ట్ని తీసేయడం వల్ల లడ్డు చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, గరుగుదనం లేకుండా చాలా స్మూత్గా లడ్డూలు ఉంటాయి. ఇలా తీసుకున్న కొబ్బరి ముక్కలని ఎన్ని వచ్చాయో కొలిచి తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇక్కడ రెండు కప్పుల వరకు కొబ్బరి ముక్కలు వచ్చాయి. మీ ఇంట్లో ఏదైనా కప్పుతో మీరు కొలిచి తీసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత ఇందులోకి గుప్పెడు వరకు నానబెట్టుకుని పొట్టు వలుచుకున్న బాదాంలను వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాదాం ప్లేస్లో జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. బాదాం, జీడిపప్పు, పిస్తా ఇలా మూడు కూడా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. మరీ ఎక్కువగా కూడా వేసుకోక్కర్లేదు, కొంచెం అంత వేసుకుంటే లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవడం వల్ల ఇందులో పలుకు లేకుండా కొబ్బరి అంతా ఇలా చక్కగా నలిగిపోయింది. ఇలా మీకు నీళ్లు పాలు వేయకుండా ముందుగా కొబ్బరిని ఇలా డ్రైగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవచ్చు. ఇక్కడ నేను బాదాం అలాగే జీడిపప్పు పలుకులు వేసి వేయిస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్లను కూడా వేసుకుని ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. కడాయిలో నెయ్యి ఉంది, సరిపోతుంది. మీకు నెయ్యి తక్కువగా అనిపిస్తే కొంచెం నెయ్యిని వేసుకోండి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు సన్నటి సెగ మీద వేయించుకోవాలి. కొబ్బరిని నాలుగైదు నిమిషాల పాటు సన్నటి సెగ మీద వేయించుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ ఇలా చక్కగా విడివిడిగా అయిపోతుంది. ఇలా కంపల్సరీ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే లడ్డు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు చిక్కటి పాలని వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఈ మిక్చర్ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ని వేసి కొబ్బరిలో మిక్సీ పట్టుకున్నాం కాబట్టి అడుగంటే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మానకుండా గరిటతో ఇలా కదుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొబ్బరిలో వేసిన పాలన్నీ ఇలా దగ్గరగా అయ్యి కొబ్బరి మిక్చర్ అంతా ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే కొబ్బరిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా పంచదారను వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదారను వేసుకోవచ్చు. కానీ ఇలా రెండు కప్పుల కొబ్బరి ముక్కలకి ఒక కప్పు పంచదార వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది మిక్చర్ అనేది. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు నెయ్యి వద్దు అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలపొడిని వేసుకున్నా బాగుంటుంది. ఇలా ఈ మిక్చర్ అంతా దగ్గరగా అయ్యే వరకు ఇలా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా ఇలా దగ్గరగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పళ్ళెంలోకి తీసుకుని కొంచెం చల్లారిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. కావలసిన సైజులో లడ్డూలుగా చుట్టుకోవడమే. మీరు కూడా పచ్చి కొబ్బరి లడ్డూలను ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు ఉంటాయి. మీరు ఒక్కసారి కనుక ఈ లడ్డూలను ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు కొబ్బరి ఉన్న లడ్డూలను ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి. Thanks for watching.